Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. మరో న్యూ స్టోరీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ముందు స్టోరీలా ఇది కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Story name Vasishta the Beast, first episode buddies. Paris అతి సుందరమైన నగరం, ఫ్రాన్స్ కంట్రీకి రాజధాని, కాస్మెటిక్ బిజినెస్కి పెట్టింది పేరు. అందానికే తమ ఆదాయంలో సగం ఖర్చు చేస్తారు అక్కడ peoples. Paris city of lights అని సంబోధిస్తారు. నైట్ ఇంద్రుడి స్వర్గంలా ఇలానే ఉంటుందా అనేలా చూపర్లను ఆకట్టుకుంటుంది. ఎవరైనా సరే ఒక్కసారన్నా ప్యారిస్ చూడాలనే ఆశ ఉండి తీరుతుంది. బిగ్గెస్ట్ ఫ్యాషన్ షో జరుగుతుంది ప్యారిస్ సిటీలో. వివిధ దేశాల వాళ్ళంతా గ్యాదర్ అయ్యారు వారి వారి టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి. అందమైన మోడల్స్ మోడర్న్ డ్రెస్సెస్తో, కళ్ళు జిగేలమనే మేకప్తో స్టైల్గా ర్యాంప్ వాక్ చేస్తూ హొయలుపోతూ నడుస్తున్నారు. జడ్జెస్కి తలకు మించిన భారమే అయింది ఎవరిని ఎలిమినేట్ చేయాలని. అందరూ ఒకరిని మించి ఒకరు ఉన్నారు. The final is Indian fashion design Mister Vasishta అంటూ హ్యాపీ స్మైల్తో చెప్పింది యాంకర్. నేమ్ చెప్పగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ వశిష్ట వశిష్ట అంటూ గట్టిగా అరిచారు. వశిష్ట కంపెనీ తరపున మోడల్ ఎంటర్ అయింది. శారీలోనే కానీ భిన్నమైన గెటప్లో మల్టీ కలర్ శారీలో, ఆ శారీ వల్లే ఆ మోడల్ అందం రెట్టింపు అయిందనేలా ఉంది. తను చిరునవ్వులు చిందిస్తూ క్యాట్ వాక్ చేస్తూ యూత్ ఐకాన్, ఫ్యాషన్ ప్రపంచాన్ని number of fashion designer, fashion రంగంలో కొత్త ఒరవడులు సృష్టిస్తూ తనదైన శైలితో నెంబర్ వన్ ర్యాంకులో దూసుకుపోతూ బిజినెస్ పీపుల్స్ అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్న దిట్ట. వెనుకే ఎంట్రీ ఇచ్చాడు Vasishta. Eight pack body, six point two height, milk tone, ఒత్తైన silky hair, gym body కావడంతో తన షర్ట్ నుండి బయటకు ఉబికి వచ్చి అమ్మాయిలకు పిచ్చిలేపే మజిల్స్తో నుదుటి మీద పడిన హెయిర్ స్టైల్గా నెట్టుకుంటూ అందమైన దరహాసం చేస్తూ అమ్మాయిలంతా వావ్ అంటూ ఎక్సైట్ అవుతూ కంటిరెప్ప ఆర్పకుండా చూశారు. మోడల్తో కలిసి తను కూడా ర్యాంప్ వాక్ చేస్తూ వెళ్ళాడు. హాల్ అంతా కేరింతలు అరుపులతో మోగింది. లాస్ట్లో చెయ్యి ఊపి ప్లేయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళాడు వశిష్ట. వావ్ అంటూ అరిచారు అందరూ తమ కలరాకుమారుడు కిస్ ఇవ్వడంతో. ఇండియా మధ్యతరగతి కుటుంబంలో ఇంటి పెద్ద కూతురి పెళ్ళి. బంధువులు హడావిడి చేస్తూ అటు ఇటు తిరిగేస్తూ, కౌసల్య ముహూర్తానికి టైం అవుతుంది, అన్నీ ఉన్నాయా అంటూ అడుగుతున్నారు తన వదిన వాళ్ళు. హా, అన్నీ పెట్టించాను చూడండి అని కంగారు పడుతుంది. అమ్మాయి తండ్రి రామకృష్ణ తన శక్తికి మించి భారంతో పెళ్లి ఏర్పాట్లు చేయించారు. వచ్చే బంధువులను చిరునవ్వుతో పలకరిస్తూ ఆహ్వానిస్తున్నారు. మన మధ్యతరగతి వాళ్లకు పరువు చాలా ఇంపార్టెంట్ కదండి. మనకు సాధ్యం కాదని తెలిసి కూడా తలకు మించిన భారాన్ని మోస్తాం పెళ్లి మ్యాటర్లో. మాట పడం కదా. రిచ్ ఫ్యామిలీస్కి పరువు పట్టదు, గోంగూర ఉండదు. మనకే దురద ఎక్కువ, కాస్త ఎక్కువే గోక్కుంటాం.
కౌసల్య, అమ్మాయి రెడీ అయ్యిందా అని ప్రశ్నించారు రామకృష్ణ. హా అయిందండి, కాస్త మీరు ఈ జ్యూస్ తాగండి, ఏమీ తినలేదు అని సగటు ఇల్లాలిగా ఆవిడ బాధ్యత ప్రేమ చూపిస్తూ ఇచ్చింది. ఈ పెళ్లిలో ఏ మాట రాకుండా జరిగిపోతే అదే చాలు కౌసల్య అన్నారు భారంగా రామకృష్ణ. మన పాప బంగారం, మాట ఎందుకు వస్తుందండి చెప్పండి, మీరు ఎక్కువ ఆలోచించకండి అని వెళ్ళింది ఆమె. పెళ్లి కూతురు ఫ్రెండ్స్ రెడీ చేస్తూ, అబ్బాయి ఏం ఉన్నావే, ఇంత అందాన్ని దక్కించుకుంటున్నవాడు ఎక్కడో మచ్చ వేసుకుని పుట్టాడే, వాడి ఫేట్ బేభత్సం అనుకో అంటూ వధు క్లోజ్ ఫ్రెండ్ అంది. సిగ్గులు మొగ్గలవుతూ తల వంచి చిరునవ్వు చిందించింది నా వధువు. అబ్బా ఇప్పుడే కాదే సిగ్గుపడేది, ఫస్ట్ నైట్ రూములో మా భయ్య ముందు పడు సిగ్గు అంటూ అల్లరి చేస్తూ ఆట పట్టించారు ఫ్రెండ్స్. హలో సిస్టర్స్, మిమ్మల్ని పిలుస్తున్నారు వెళ్ళండి, మా అక్కనే ఆడుకుంది చాలు అంటూ వచ్చింది పెళ్లి కూతురి చెల్లెలైన అనుష. ఏ అను, మీ అక్క అందాన్ని మేమేం కొరుకు తినడం లేదు అని బుగ్గగిల్లి వెళ్ళారు. అక్క నిన్ను అమ్మ పెరటి వైపు రమ్మంది, దిష్టి తీయాలంట అని చెప్పింది అనుష. అవునా, ఇంతకు ముందే వెళ్ళింది రమ్మనలేదే అని సరే అంటూ లేచి పదాంది వధువు. నువ్వు వెళ్ళు, నాన్న పిలిచారు ఎందుకో నేను వెళ్తా అంది నవ్వుతూ అనుష. హా అను, నీ మెడలో నెక్లెస్ ఎక్కడిదే, ఎంత కాస్ట్లీది అని అనుమానంగా చూసింది వధువు. అనుష తడబడి, అయ్యో అక్క ఇది gilt one gram gold jewellery, నా ఫ్రెండ్ది, పెళ్ళని నాకు ఇచ్చింది అంతే అంది. ఓ అవునా, సరే జాగ్రత్త, తన తనకి అప్పచెప్పు, పోతే మాట వస్తుంది అని వెళ్ళింది వధువు. వరుడు రాకతో వాళ్లకు మర్యాదలు చేసే పనిలో ఫుల్ బిజీ అయ్యారు అందరూ. అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అంటూ పంతులు గారి పిలుపుతో అను వెళ్ళి అక్కను తీసుకురండి, వదిన మీరు వెళ్ళండి అంది కౌసల్య. వెళ్ళారు అందరూ డోర్ తీసుకుని. లోపలికి వెళ్ళి చూడగా ఖాళీ రూమ్ దర్శనమిచ్చింది వాళ్లకు. అంతా చూసి కంగారు పడుతూ పరుగున మండపానికి వెళ్ళి ప్రజ్ఞ కనిపించడం లేదంటూ గట్టిగా చెప్పింది కౌసల్య వదిన. అందరికీ భారీ షాక్. పీటల మీద ఉన్న పెళ్లి కొడుకు గబాలను లేచాడు. ఇంకా బంధువుల మాటలు మనకు తెలిసిందే కదా, రాబందులు నయ్యం పీకి తినడంలో వీళ్ళకంటే. సంధ్యలగ్నమే కావడంతో గెస్టులు ఎక్కువగానే వచ్చారు. అందరూ నోళ్ళు నొక్కుంటూ తలా మాట అనేసి చక్కంగా పోయారు. కళకళలాడే పెళ్లి పందిరి వెలవెలబోయింది. విసిరేసిన చైర్స్, వాడిపోయిన మొహాలతో మండపం గుంజకు ఆనుకుని ఏడ్చి ఏడ్చి కళ్ళనీళ్ళు ఇంకిపోయి శూన్యంలో చూస్తున్న తల్లి, అందరూ అన్న మాటలకు ప్రాణం ఉన్న శవంలా మారిన తండ్రి. ఒక సైడ్ ప్రజ్ఞ తమ్ముడు, మరోవైపు అనూషనే మిగిలారు. నగరం అంతా ఒక్కసారిగా టపాసుల మోత మోగింది. కొత్త సంవత్సరానికి welcome చెబుతూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ అరుస్తూ హోరెత్తిపోతుంది. ప్రజ్ఞ ఇంటి ముందు కాస్ట్లీ కారు ఆగింది. ఆమె బొగ్గలు పట్టుకుని ఒత్తుతూ, లైఫ్ అంతా ఏడుస్తూ చస్తూ బ్రతుకు, ఇదే నీకు నేనిచ్చే పనిష్మెంట్ అంటూ క్రూయల్గా నవ్వి కారు నుండి కిందకి నెట్టి బై బేబీ అని హ్యాపీ న్యూ ఇయర్ అంటూ వెకిలిగా చెప్పి కారు స్టార్ట్ చేసి సర్రును దూసుకుపోయింది. దుమ్ము లేపుతూ అక్కడి నుండి అతడి కారు. చిరిగిపోయిన డ్రెస్సులో వాడిపోయిన మొహంతో నలిగిన పువ్వులతో ఏడుస్తూ పైకి లేచి చూసింది ప్రజ్ఞ.
కారు ఆగటం, కూతురు కింద పడడం చూసి అమ్ములు అంటూ వెళ్ళబోయింది కౌసల్య. కౌసల్య ఆగు అంటూ గట్టిగా అరిచారు రామకృష్ణ. ఏమండి మన అమ్ములు అంది ఏడుస్తూ. మన అమ్ములా అని నిర్జీవంగా నవ్వి, అది గడప దాటినప్పుడే చచ్చిపోయింది కౌసల్య, మనల్ని కూడా చంపేసింది అన్నారు గంభీరంగా రామకృష్ణ. నాన్న అంటూ బాధగా పిలిచింది ప్రజ్ఞ. కౌసల్య నన్ను అలా పిలవద్దని చెప్పు దానికి, నీ నీడ కూడా నా ఇంట్లో పడడానికి వీల్లేదు, తన్ని పొమ్మను అన్నాడు కోపంగా రామకృష్ణ. నాన్న నేనేం తప్పు చేయలేదు అంది ఏడుస్తూ. చీ ఆపు అంటూ ఏసడించారు. అసలు ఏం జరిగిందే అని చెబుతుంటే, నీ వల్ల నాన్న ఎన్ని అవమానాలు పడ్డారో తెలుసా అంటూ ముందుకు వచ్చింది అనుష. కళ్ళు ఎర్రచేసి రౌద్రంగా చూసింది చంపేసేలా అనుషని ప్రజ్ఞ. ఆ చూపులో వాడికి భయపడి రెండు అడుగులు వెనక్కి వేసింది అనుష. నిన్ను చూస్తుంటే నన్ను తగలబెట్టుకోవాలనుంది అని కోపం పట్టలేక రెక్కపుచ్చుకుని బరబరా లాక్కుంటూ వెళ్ళి రోడ్డు మీద నెట్టి గేట్ వేశారు రామకృష్ణ. నాన్న అక్క చెప్పేది వినండి, అక్క ఏంటో మనకు తెలియదా అన్నాడు తమ్ముడు భరత్. నువ్వు నోరు మూసుకుని పద అంటూ హోంకరించారు రామకృష్ణ. సారీ నాన్న, నేను అక్కతోనే వెళ్తా, తనని ఒంటరిగా వదలలేను అంటూ స్పీడ్గా వెళ్ళాడు భరత్. వెనుక నుంచి అరుస్తుంది కౌసల్య ఏడుస్తూ. తండ్రి అంత నిర్దాక్షిణ్యంగా గెంటేయడంతో దుఃఖం పొంగుకు వచ్చింది. జలజల కన్నీళ్లు కారుస్తూ పైకి లేచి ఇంటివైపు చూసి అడుగులు ముందుకు వేసింది. గమ్యం తెలియని పయనం సాగించడానికి సిద్ధమైన ప్రజ్ఞ. నడుచుకుంటూ వెళ్తున్న ప్రజ్ఞను అక్క అంటూ పిలుస్తూ వచ్చి, పద నేను వస్తానని భరత్. వద్దు తమ్ముడు, నువ్వు నాన్న అమ్మకు తోడుగా ఉండు అని తన ఒంటి మీద ఉన్న గోల్డ్ని తీసిస్తూ బాగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకోవాలి అంది. అక్క నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్తావు, ప్లీజ్ నేను వస్తా అంటూ బ్రతిమలాడాడు భరత్. వద్దు, నువ్వు కూడా లేకపోతే నాన్న తట్టుకోలేరు, నేను తప్పు చేయలేదని నువ్వు నమ్మవు, అదే చాలురా, నీకు జాబ్ వచ్చాక వద్దు గాని అంటూ నచ్చజెప్పి బలవంతంగా పంపేసింది భరత్ని. కన్నీళ్లు కారుస్తూ భారమైన మనసుతో వెళ్ళాడు Bharat. Best fashion design award win అయ్యి పార్టీలో ఫుల్గా ఎంజాయ్ చేసి తన మోడల్తో రూమ్లో ఫుల్ రొమాన్స్లో మునిగిపోయాడు వశిష్ట. డియర్, మనం మ్యారేజ్ చేసుకుందాం అంటూ వశిష్ట మీద పడుకుని ఒళ్ళంతా కిస్ చేస్తూ అడిగింది ఆమె. పక్కకు ఒక తోపు తోసి లేచి టవల్ తీసుకుని కట్టుకుని, నాకు ఈ పెళ్ళి అవి అంటే ఇంట్రెస్ట్ లేదని నీకు లక్ష సార్లు చెప్పాను, నీకు సుఖం కావాలంటే ఎంతైనా ఇస్తా, ఇంకోసారి పెళ్ళి అంటే నా కంపెనీ మోడల్ వేరే, ఆమె అక్యుపై చేస్తుంది, మైండ్ it అన్నాడు. చిన్నగా అన్నా కూడా చాలా షార్ప్గా వచ్చింది అతని వాయిస్. లైఫ్లో మ్యారేజ్ చేసుకోవా అంది తన ఈగో దెబ్బతినామె. ఏమో, నా మనసుని టచ్ చేసి ఆమె తారసపడితే చేసుకుంటానేమో తెలీదు, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అని వెళ్ళాడు వాష్రూమ్కి. కోపంగా పిల్లోని విసిరేసి, అది చూస్తాను ఈ సీమ కోరుకుంటే దక్కుతుంది అంటూ బుసలు కొట్టింది.
ఫోర్ ఇయర్స్ తర్వాత బుజ్జి బంగారం అంటూ పిలుస్తూ బ్లాంకెట్ తీసింది నవ్వుతూ ప్రజ్ఞ. మొహం మీద చిట్టి చిట్టి చేతులు పెట్టుకుని మోహం దాచింది బేబీ. బావ్ అంటూ నవ్వుతూ ప్రజ్ఞ చేతులు తప్పించి హ్యాపీ స్మైల్తో మామ అంటూ చెంగులు లేచి తల్లి మీద దూకి హత్తుకుపోయింది బేబీ. గట్టిగా హత్తుకుని ముద్దులు పెడుతూ బంగారం అంటూ రౌండ్స్ తిప్పింది ప్రజ్ఞ. ప్రజ్ఞ అనగా శీలవంతమైన జ్ఞానం, అంటే జ్ఞానానికి మించింది, నిశితమైన జ్ఞానం.